హాయ్ అండి అందరికీ, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు మనవన్నీ షార్ట్ వీడియోస్ అన్నీ చాలా పెడుతున్నాను కదా నేను. ఇప్పుడు లాంగ్ వీడియోస్ కూడా ఇప్పుడు అనమాట ఈ మధ్యలో ఒక వన్ వీక్ నుంచి ఇంకా నేను ఆపాను, పెట్టలేదు. ఈరోజు మళ్ళీ మీకు చెప్తున్నాను, నేను మళ్ళీ లాంగ్ వీడియోస్ అనమాట ఈ రోజు నుంచి నేను పెట్టాలనుకుంటున్నాను. అందుకే మళ్ళీ నేను స్టార్ట్ చేశాను కాబట్టి మీకు ఒకసారి చెప్దామని. మన షార్ట్ వీడియోసే కాదండి, మన లాంగ్ వీడియోస్ కూడా మీరు అందరూ చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మరి అంటే షార్ట్స్ అయితే బాగా వెళ్తున్నాయి, బాగా లైక్లు చేస్తున్నారు, షేర్ చేసుకుంటున్నారు, బాగానే ఉంది. తర్వాత సబ్స్క్రైబ్ కూడా బాగా చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు లాంగ్ వీడియో కూడా మనం పెడుతున్నాం కాబట్టి అదే వీడియోలో అంటే షార్ట్ వీడియో అలాగా మీరు చేసినట్లే ఈ వీడియో కూడా మనం పెద్ద వీడియో కూడా మీరు కూడా అలాగే చేస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. చెయ్యండి, ఎందుకంటే మనది ఇంకా ఛానల్ అలాగలాగా మీ వల్లనే బాగా వెళ్తుందనమాట. బాగుంది, గ్రోతింగ్ బాగుంది మన ఛానల్. ఎందుకంటే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మన ఛానల్ అయితే అలా రోజు రోజుకి గ్రోత్ అవ్వడం అయితే జరుగుతుంది. మన ఛానల్ బాగుంది ఇప్పుడు. అందుకోసం మీ అందరికీ కూడా నేనైతే మనస్ఫూర్తిగా నేనైతే చెప్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే నేను మీ అందరికీ కూడా ఎందుకు మనస్ఫూర్తిగా చెప్తున్నానంటే మీ అందరి సపోర్ట్ వల్లే నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నాను, నేను ముందుకెళ్తున్నాను అనమాట రోజు రోజుకిను. అందుకు మీరు ఇలాగనే మనకి ఛానల్కి సపోర్ట్ చేయండి ఇంకా రోజు రోజుకిను. మరి ఇంక మరిన్ని వీడియోతో నేనైతే ఇలాగే మీ ముందుకు వస్తూ ఉంటాను, మీతో నేను మాట్లాడుతూ ఉంటాను. మీకైతే నేను ఇలాగే టైం పాస్ అయితే అవుతుంటుంది, నేను ఇలా చెప్తూ ఉంటాను మాటలు నేను. తర్వాత ఒకటి ఏంటంటే, నేను మధ్యలో ఎందుకు ఆపాను అనేసి అంటే, నాకు ఈ మధ్యలో కొంచెం అంటే కొన్ని కొన్ని క్యాంపులు ఇవి అవి ఉండడం వల్ల నేను అందుకు లాంగ్ వీడియోస్ కొంచెం చేయడం ఆపాను అనమాట. దానివల్లే కానీ ఆగే కానీ, లేదంటే మన లాంగ్ వీడియోస్ అయితే మనకి ఎట్టి పరిస్థితులు ఆగవు. లాంగ్ వీడియోస్ అయితే ఇంకా డైలీ వస్తూనే ఉంటాయి. ఈ మధ్యన మళ్ళీ మనకి వరలక్ష్మి పూజలు ఇవన్నీ కదా, అందుకోసము నేను ఆ పూజల్లో కొంచెం అలాగా ఉండి ఆ పూజతో అంటే పనులు మనకి ఎక్కువ ఉంటాయి కదా ఈ పూజల్లో టైంలో అని నేను కొంచెం మళ్ళీ ఉపవాసాలు ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం నీరసం హెల్త్ కొంచెం ఖరాబ్ అయి ఉంటుంది కదా, అందుకని నేనైతే లాంగ్ వీడియోస్ అయితే ఈ మధ్యన అయితే పెట్టలేదు. ఇప్పుడు ఇక నుంచి అయితే మనకు లాంగ్ వీడియోస్ వస్తాయి, షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఈ మళ్ళీ నేనేంటంటే కుకింగ్ వీడియోస్ పెట్టేదాన్ని కదా ఆ మధ్యనంతా డైలీ. ఎందుకంటే నేను ఈ మధ్య చెప్పాను కదా, ఈ పూజల్లో ఇట్లా అట్లా ఉండి నేను ఆ కుకింగ్ దగ్గర కూడా వెళ్ళట్లేదు. ఇక నుంచి కుకింగ్ దగ్గరికి కూడా వెళ్తాను. మన కిచెన్ వర్క్లోకి వెళ్ళినప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా మీకు పెడుతూ ఉంటాను ఇంకా ఒక్కొక్కటి. అంటే చెప్తున్నాను, అంటే అన్నీ ఆల్ వెరైటీ అన్నీ నేను ఫస్ట్ ఛానల్ ప్రారంభించినప్పుడే మొత్తం మిక్సింగ్ మొత్తం అన్నీ వస్తాయని చెప్పాను నేను. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, తర్వాత కుకింగ్, తర్వాత అంటే బయట అన్నీ వీడియోస్ అన్నీ వస్తాయనేసి నేను అన్నాను అనమాట మీకు. అంటే ఎందుకు నేను అప్పుడు ఫస్ట్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడే ఫస్ట్ ఆలు మిక్చర్ లాగా అన్నీ వస్తాయి ఈ ఛానల్ అని చెప్పాను కదా నేను, అదే అనమాట. లాగ్స్ బయటకు వెళ్ళేటప్పుడు లాగ్స్ తీస్తుంటాను, అవి కూడా ఇంకా వస్తాయి మీకు ఇంకా. ఎందుకంటే ఈ మధ్య నాకు చెప్పాను కదా ఈ లాగ్స్కి బయటికి వెళ్ళలేకపోతున్నాను. ఎందుకు వెళ్ళలేకపోతున్నానంటే ఇంట్లో మనకి పూజలు ఈ మధ్యన అన్నీ వరాసగా మనకి పూజలేనమాట, బోనాలు ఇవి అవి అన్నీ లైన్గా వచ్చేస్తున్నాయి. వచ్చేయడం వల్ల నేననమాట మీకు అనమాట లాంగ్ వీడియోస్ పెట్టలేకపోయాను ఈ మధ్యనంతనా. ఇక నుంచి మనకి లాంగ్ వీడియోస్ వస్తాయి, ఎందుకంటే నా ఫ్యామిలీ అంతా ఎదురు చూస్తుంటారు కదా నా లాంగ్ వీడియోస్ కోసం. అందుకోసం నేనైతే నా ఫ్యామిలీ కోసం నేను ఇక నుంచి నేను లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను. తర్వాత బయటికి వెళ్ళి కూడా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, లాగ్స్ అవి కూడా వస్తాయి ఇంకా మీకు. ఇంకా ఎందుకంటే నేను షార్ట్ వీడియోస్లో ఎందుకు మీకు రోజుకి ఒకటి రెండు అంటే ఏమీ పెట్టకపోయినా ఏదో ఒక వీడియో ఎందుకు పెడుతున్నానంటే మీరు అంటే నా నా వీడియోస్ వస్తాయని మీరు డైలీ చూస్తుంటారు కాబట్టి ఒక్క వీడియోస్ అయినా మీరు అక్కడ కొంచెం డల్ అయిపోకుండా ఒక వీడియోస్ అయినా సరే మీకోసమని నేను పెడుతూ ఉంటాను అన్నమాట. ఈ మధ్యనంతా షార్ట్ వీడియోస్ బాగా పెట్టాను. నిన్న నిన్న పెట్టడం అవ్వలేదు షార్ట్ వీడియోస్. ఎందుకు పెట్టడం అవ్వలేదని నిన్న మనకి పూజ కోసం అన్నీ రెడీ చేసుకోవాలి. ఈరోజు పూజ కోసం వరలక్ష్మి పూజ కదా ఈరోజు. గత వారం పెద్ద పూజ చేసాము, ఈ వారం ఏంటంటే నార్మల్గా తల్లికి ఆ మాత్రంగా కొంచెం పళ్ళు పొలాలతో అలాగా పూజ చేస్తాను ఈరోజు. అందుకోసం నిన్న మన ఇంట్లో అన్ని పనులన్నీ ఉంటాయి కదా, దేవుడి పనులన్నీ, దేవుడికి ఏమేమి కావాలి అన్నీ రెడీ చేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని అన్నీ చేయడం ఉంటాయి కదా. అందుకు నిన్న నేను షార్ట్ వీడియోస్ మీకు పెట్టలేకపోయాను. అప్పటికి కూడా ఏంటి ఆ పూజ సామాన్లు షార్ట్ వీడియో పెట్టాను ఒకటి, తర్వాత కుకింగ్ ఆమ్లెట్ వీడియో కూడా ఒకటి పెట్టాను అనమాట నిన్నటికి. అంటే మీరు నా వీడియోస్ వస్తాయని మీరు చూస్తూ ఉంటారు కాబట్టి మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా నాది పెట్టిన వెంటనే అనేసి నేనైతే ఈరోజు ఏమి ఈమెది వీడియోస్ రాలేదు అని మీరు అనుకోకుండా నేనైతే ఆ వీడియోస్ అయితే నిన్నైతే పెట్టడం జరిగింది. ఎందుకంటే నాకు ఒకవేళ హెడేక్ ఉన్నా హెల్త్ బాగోలేకపోయినా సరే ఏదో ఒక వీడియో అయితే మీ ముందుకైతే పెడుతూ ఉంటానన్నమాట నేను ఇలాగేనే. అండ్ ఎందుకు పెడుతూ ఉంటానంటే నా ఫ్యామిలీ నా కోసం ఎదురు చూస్తారు కదా, తర్వాత అందుకోసమనే నేను పెడుతూ ఉంటానన్నమాట. ఎట్టి పరిస్థితులైనా సరే నేనైతే ఇలాగ మన ఛానల్కి మీరు ఇలాగ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటేనే, మీరు ముందు నడిచి నాకు వెనకత్తలు నడిపిస్తూ ఉంటేనే మన ఛానల్ గ్రోత్ అవుతుంది. గ్రోత్ అయ్యేటప్పుడు నాకు కూడా అనమాట చెయ్యాలి, వీడియోస్ చెయ్యాలి, మన ఫ్యామిలీ అందరు నాకు సపోర్ట్ ఉన్నారు పర్వాలేదు, వీడియోస్ ఇంక రోజు రోజుకి రోజు రోజుకి ఇంకా నేను ఇంకా ముందు ముందుకి ఇంకా అడుగేస్తూ ఉండాలి అని నాకు కూడా తృప్తిగా ఉంటుంది. నేను కూడా సంతోషపడతాను, నేను చేయగలను అనమాట. మరి మీరు మీరు డల్ అయిపోతే మరి నా ఛానల్ డల్ అయిపోద్ది కదా. మీరు అందుకే ఎంజాయ్ చేస్తూ ఉండాలి. నా నా వీడియోస్ అన్నీ చూసి మీరు ఎంజాయ్ చేస్తూ ఉండాలన్నమాట, చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం షార్ట్ వీడియోస్ చాలా పెట్టాను, ఫోర్ వీడియోస్ పెట్టాను, షార్ట్ వీడియోస్ పెట్టాను. తర్వాత ఇప్పుడు అనమాట ఇంకా పెడతాను, ఒక రెండు మూడు పెడతాను. అయినా సరే రెండు మూడు అవసరం లేదు ఇంకా, ఎందుకంటే ఫోర్ పెట్టాను, మీరు అవి చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఈ లాంగ్ వీడియో అందుకే నేను చేశాను అనమాట. చాలా రోజుల నుంచి లాంగ్ వీడియో పెట్టలేదు, ఎందుకు పెట్టట్లేదేమి లాంగ్ వీడియో అని మీరు కూడా చూస్తూ ఉంటారు కదా. మీకు ఒక్కొక్క అంటే మీరు నోటిఫికేషన్ ఎందుకు రావట్లేదు ఈమెది అని మీరు కూడా అనుకుంటారు కదా. ఒక రోజు రెండు రోజులే చూసాము ఎందుకు రావట్లేదు అని మీరు కూడా అనుకోకండి. మనమైతే ఇంక నుంచి రోజు అంటే ఒక వీక్లో ఒక మూడు వీడియోస్ అయినా నాలుగు వీడియోస్ అయినా నేను లాంగ్ వీడియోస్ ఇంకా పెడతాను. బయటికి వెళ్ళి లాగ్స్ చేస్తాను, చేసి పెడతాను మీకు ఇంకా. ఎందుకంటే ఈ మధ్య మనకి ఈ పూజల వల్ల, ఈ బోనాల వల్ల, ఇవన్నీ అవ్వడం వల్ల నేను పెట్టలేకపోయాను అనమాట. మీకు <laughs> ఎందుకు రావట్లేదు ఈ వీడియోస్, ఎందుకు లాంగ్ వీడియోస్ ఏమి రావట్లేదు చిన్ను బుజ్జిది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కానీ మన చిన్ను బుజ్జి వీడియోస్ అయితే మీకు ఇక నుంచి వస్తే మన ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది కదా రోజు రోజుకి. మీ వల్లనే, నా ఫ్యామిలీ మీరంతా ఉండగా నా ఛానల్ గ్రోత్ అవ్వకపోవడానికి ఏముంది, మీరంతా చూస్తూనే ఉండండి. ఇలా మన ఛానల్ ఇలా గ్రోత్ అవుతూనే ఉంటుంది. ఇంకా మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే కదా మన ఛానల్ బాగా అయిపోతుంది, బాగా వెళ్తుంది. వెళ్ళేటప్పుడు నాకు కూడా సరదాగా ఉంటుంది, మన ఛానల్ బాగుంది, బాగా వెళ్తుంది, పర్వాలేదు అని నాకు హుషారు పుడుతుంది. లేదు అంటే మరి నేను కూడా డల్ అయిపోతాను. మరి మీరు చూసేసి మీరు ఎవరికి మన మన ఛానల్ ఎవరికి అంటే ఇప్పుడు మన వీడియోస్ ఎవరికి షేర్ చేస్తే కదా, పది మంది చూస్తే కదా బాగుంటుంది. మీరు అంటే మీరు లైక్ చేస్తే, షేర్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే కదా మరి పది మందికి వెళ్తుంది. అప్పుడు వెళ్ళేటప్పుడు నా వాళ్ళు చూసినప్పుడు మన ఛానల్ బాగా వెళ్తూ గ్రోత్ అవుతూ ఉంటే నాకు కూడా ఇంకా ఇంకా చెయ్యాలి అని నాకు కూడా అనమాట అనిపిస్తుంది. నేను చేసి పెడుతూ ఉంటాను మీకు. మీరు చూడడానికి కూడా మీకు కూడా బాగుంటుంది. మన చిన్ను గారు బాగా పెడుతున్నారు వీడియోస్ బాగున్నాయి మనం చూడడానికి అనేసి మీకు కూడా ఉంటుంది. అందుకోసమే ఇవన్నీ చెప్దామని చెప్పేసి నేనైతే ఈరోజైతే ముందు మీ ముందుకైతే రావాల్సి వచ్చింది. అందుకే నేను చెప్పవలసినవన్నీ చెప్పాను. నేను ఆడే మాటల్లో ఏవైనా రాంగ్ ఉంటే, నేను ఆడే మాటలు మీకు ఏవైనా నచ్చకపోయింటే నన్ను అయితే క్షమించండి. అంటే నేను అంటే చెప్తున్నాను, నేను ఆడే మాటలు కానీ, నేను ప్రవర్తించే ప్రవర్తన కానీ, నా షార్ట్ వీడియోలో కానీ ఏమైనా బాగోలేకపోయినా, నా లాంగ్ వీడియోలో కానీ ఏదైనా బాగోలేకపోయినా, మాట తీరు కానీ, నా మాటలు అంటే నా లాంగ్వేజ్ కానీ ఏదైనా బాగోలేనప్పుడు నా అంటే కొంచెం ఇలాగ మాట్లాడుతుంది అలా మాట్లాడుతుంది అని మీరు అనుకున్నా సరే నన్ను క్షమించండి. నా డ్యాన్స్ ఒకవేళ షార్ట్ వీడియోలు మీకు ఇబ్బంది పెట్టినా సరే, ఒకవేళ బాగోలేకపోయినా సరే, వచ్చి డ్యాన్స్ రాని డ్యాన్స్తో నేను డ్యాన్స్ చేస్తున్నాను, వచ్చి రాని డ్యాన్స్తో నేను డ్యాన్స్ చేస్తున్నాను కదా, అవి ఏవైనా మీకు బాధాకరంగా ఉంటే మీరు కొంచెం నన్ను క్షమించండి, ఓకేనా? నేనైతే ఇంతకుముందు ఎప్పుడు డ్యాన్స్ ఏమీ చేయలేదు. కాకపోతే ప్రస్తుతానికి మనం ఛానల్ పెట్టాం కదా, షార్ట్ వీడియోస్ ఎలాగైనా తీయాలి కదా, ఒకటి రెండైనా పెట్టాలి కదా అని చెప్పేసి నేనైతే షార్ట్స్ అయితే చేస్తున్నాను అనమాట. చేయడం వల్ల మీకు అదేమైనా ఇబ్బంది పెడితే నన్ను క్షమించండి అని నేను అడుగుతున్నాను మీ అందరికీ. నా ఫ్యామిలీ కదా, మీరు మీకు అడగడానికి నాకు ఉంది అనమాట, నా హక్కులు అంటారు కదా అవి అవి అది ఉంది, అందుకు నేను అడుగుతున్నాను అనమాట మీ అందరికీ. నాకు మీరందరూ కూడా నా వే నా వీడియోస్ బాగోలేకపోయినా, నా మాటలు బాగోలేకపోయినా నన్ను అయితే క్షమించండి, ఓకేనా? నేను చెప్పాను కదా, నేను చెప్పినవన్నీ మీరైతే మర్చిపోకండి. నేనైతే మీకోసమే వీడియోస్ అయితే చేసి పెడుతున్నాను. నేను మన మన ఛానల్ గ్రోత్ అయినట్లు మీరైతే చూసుకోండి, ఓకేనా? Bye friends, bye.